హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను తోటకూర ఫ్రై నా స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు తినని వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచి టిప్స్తో చెప్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా తోటకూర ఆకులని చక్కగా లేతగా ఉన్న తోటకూర అయితేనే బాగా రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా లేతగా ఉన్న తోటకూర తీసుకోండి. ఆకులను తుంచుకొని చక్కగా ఒక టూ త్రీ టైమ్స్ వాటర్లో వాష్ చేసుకోండి. అందులో ఇసుక అది ఉంటుంది కదా. చక్కగా ఎప్పుడైనా ఆకుకూరలు రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని అలా జల్లి గిన్నెలోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయిపోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కాస్త జీలకర్ర వేయాలండి. ఆవాలు అవసరం లేదు. జీలకర్ర, పచ్చిమిర్చి, తర్వాత ఎండుమిర్చి. కంపల్సరీ ఎండుమిర్చి అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. ఎందుకంటే దానితోనే మనకి టేస్ట్ ఉంటుంది ఆకుకూరలు ఎప్పుడైనా కూడా. కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలి, కొద్దిగా ఎండుమిర్చి వేసుకోవాలి, రెండు వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలండి. ఎందుకంటే ఆకుకూరలు కొంచెం పచ్చి పచ్చిగా వెగటుగా అనిపిస్తాయి కదా. అలా అనిపించకుండా మనకి కొంచెం కారం కారంగా అనిపించాలంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. చక్కగా ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత అందులోనే కాస్త శనగపప్పు కూడా వేసుకోవాలండి. శనగపప్పు ముందు కూడా వేసుకోవచ్చు అండి. ఇవన్నీ వేసుకోక ముందు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత అయినా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. బాగా శనగపప్పు మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. పచ్చివాసన అంతా పోయేంత వరకు, క్రిస్పీనెస్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి చక్కగా శనగపప్పు ఆయిల్లో. అవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి పప్పుతో పాటు. పప్పు అంతా వేగిపోయిందండి. పప్పు అలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న, కట్ చేయకూడదండి తోటకూర ఆకుకూరలు ఎప్పుడైనా చేత్తో చుంచాలి, కట్ చేయకూడదు. కట్ చేస్తే అంత టేస్ట్ అనిపించదు, చుంచితేనే టేస్ట్ అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించండి ఫ్రెండ్స్, కావాలంటే ట్రై చేయండి. అలాగా ఎప్పుడైనా కట్ చేయకుండా మనం చుంచుకున్న ఆకుని చేత్తోనే ఇలా చుంచి కడిగి వేసేసుకోవాలి. ఆకుకూర అంతా కూడా యాడ్ చేసుకొని చక్కగా బాగా కలుపుకోవాలండి. కలుపుతూ ఉడికించుకోవాలి. ఆకంతా కాస్త దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలండి. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఆకు మగ్గేంత వరకు మడికి ఆయిల్లో అలా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఆకంతా ఉడికిపోయి దగ్గర పడిన తర్వాత ఇందులో కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలండి. కారం వేసుకోవడం వల్ల మనకి ఆకుకూర పచ్చిదనం అనేది అనిపించదండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు కారం పొడి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. బట్ వేస్తేనే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కారం పొడి వేసి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కారం పొడి ఇవన్నీ వేసేసి ఉప్పు కారం వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఉప్పు కారాలు ఉడకాలి కదా. ఇప్పుడు మూత తీసి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా దంచి వేసుకోవాలండి. ఉప్పు కారాలు వేసి మూత పెట్టి ఉడికించిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మూత పెట్టాలండి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత స్మెల్ అనేది మనకి పోకుండా ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆకుకూరకి మంచిగా పట్టుకొని అందులోనే ఉడికిపోతుంది, మంచి ఫ్లేవర్గా ఉంటుంది. వెల్లుల్లి వేసిన తర్వాత మూత పెట్టి మగ్గించుకుంటే ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా చక్కగా బాగా ఫ్రై అయ్యేంత వరకు, దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది తోటకూర ఫ్రై. ఇలా ఖచ్చితంగా శనగపప్పు వేసుకోవాలండి, వేస్తేనే బాగా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ఏ టిప్స్ అయినా ఫాలో అవుతూ చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంతవరకు see you next video. Bye, thanks for watching.